Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. తెలుసు కదా shridi వచ్చినామని, ఆ రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఎలా వెళ్ళాము, ట్రికెట్కి ఎంత అయింది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము, shridi లో దర్శనం ఎలా అయింది, కంప్లీట్గా ఈ వ్లాగ్లో అయితే ఉండబోతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోస్ చూస్తూ కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే ప్లీజ్ వెళ్ళి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. మేము వచ్చేసి నాగర్సోల్ ఎక్స్ప్రెస్కి అయితే టికెట్ బుక్ చేసుకున్నాము. ఇది డైరెక్ట్ shridi వెళ్ళదన్నమాట. నాగర్సోల్ దిగి మనం అక్కడ నుంచి shridi అయితే వెళ్ళాలి. ఈ ట్రైన్ వచ్చేసి మనకు కాచిగూడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫిఫ్టీకే ఉండే అనమాట ట్రైన్ టైమింగ్స్. సో అందుకే టూ థర్టీకి ఇంట్లోనే లేచి త్రీ థర్టీకి అలా ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే బయలుదేరాము. మేము రైల్వే స్టేషన్కి వచ్చేసరికి కాచిగూడకి ఫోర్ ఫిఫ్టీన్ అట్లా అంతా అయిపోయింది అనమాట. ఎగ్జాక్ట్గా ఫోర్ ఫిఫ్టీకి అంటే ఫోర్ ఫిఫ్టీకే ట్రైన్ అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే అక్కడనే స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం ఎగ్జాక్ట్ టైంకి అయితే స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇంటి దగ్గరనే పూరి అండ్ పప్పు కర్రీ, టమాటా కర్రీ చేశాను అనమాట. సో అదే ట్రైన్లో అయితే తినేసాము. సో ఇంకా ట్రైన్ జర్నీ అయితే అలా కొనసాగుతుంది. ఇక్కడ మీసాల అంకుల్ చుట్కీని అన్ని బాడీ పార్ట్స్ కలర్స్ అడుగుతున్నాడు అనమాట. మంచిగా అయితే అడిగిన కొద్దీ అయితే ఆన్సర్ చేస్తుంది చుట్కీ. కాకపోతే మళ్ళీ నేను వీడియో తీస్తే చెప్పదేమో అని చెప్పేసి ఇట్లా ఆమెకు తెలియకుండా ఇట్లా వీడియో అయితే తీసిన అనమాట. అందుకే కొంచెం షేక్ షేక్ అయిందనమాట. వాళ్ళు వచ్చేసి ఢిల్లీలో ఉంటారంట, వాళ్ళకి మనకు తెలుగు రాదు, ఇంగ్లీష్లో అడుగుతుంటే చెప్తుంది అనమాట.
What are you eating, Chutki? Chutki eating cake. పెట్టు, ఆ పెట్టు. Thank you. నాన్నకు వేరే, ఇది నాకు.
మేము వచ్చేసి థర్డ్ ఏసీ స్లీపర్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాము. ఒక్కరికి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది అనమాట, పర్ హెడ్ ట్వెల్వ్ హండ్రెడ్. ఇంకా ఇద్దరికి, బావకి నాకు ఇద్దరికి కలిపి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అయితే పడింది అనమాట. నేచర్ అయితే చాలా బాగుంది. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ట్రైన్ జర్నీలో మొత్తం అటు సైడ్ ఇక్కడ మనలాగా పత్తి మిర్చి కాకుండా షుగర్ కేన్, పసుపు, ఆనియన్స్ ఎక్కువ పండిస్తున్నారు అనమాట. ఒక్క పత్తి చెట్టు అండ్ మిరప చెట్టు కూడా కనిపించలే, అంటే వాళ్ళ మట్టిలో అదే పెరుగుతుందేమో. కొద్దిసేపు సీట్లో కూర్చున్నాం, కొద్దిసేపు పడుకున్నాం, ఇంకా కొద్దిసేపు అట్లా ఇక్కడ బయట విండో దగ్గరకు వచ్చి అయితే కొద్దిసేపు నిల్చున్నాం. ఎందుకంటే చుట్కీ ఉంది కాబట్టి ఒక్క దగ్గరనే కాన్స్టెంట్గా ఉండాలంటే ఉండలేదు కాబట్టి మేమే కొద్దిసేపు అక్కడ ఇక్కడ అన్నట్టు టైం స్పెండ్ అయితే చేసినాము. ఇంకా రోజంతా ట్రైన్ జర్నీ అనమాట. చుట్కీ అయితే అసలు ఏమి ఇబ్బంది పెట్టలే, మాకు కొంచెం అనుకూలంగానే ఉందన్నమాట జర్నీలో మొత్తము.
దయ్యముందా? అవునా? థర్డ్ క్లాస్ ఏసీలు ఉండడం వల్ల స్నాక్స్ కానీ చాయ్ కానీ పాలు కానీ రావట్లేదు అనమాట. సో ఇప్పుడు టైం అరౌండ్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది, ఛాయ్ రాలేదు. జస్ట్ ఇప్పుడే చాయ్ చాయ్ అనడంతోనే ఇక్కడ ఉన్న అందరి ముఖాలు ఇట్లా వెలిగిపోతున్నాయి అనమాట. అట్లున్నా అనమాట చాయ్ పిచ్చి. స్టేట్ ఏదైనా వేరు వేరు వాళ్ళైనా అఫ్ కోర్స్ చాయ్ పిచ్చి ఉంటూనే ఉన్నది. సో నేను కూడా ఈగర్ వెయిట్ చేస్తున్నా చాయ్ కోసం. ఆరున్నర అయిపోయింది, చాయ్ తాగలే ఫ్రెండ్స్. ఇంకా
గంట కొట్టినట్టు నాలుగైదు గంటలకే చాయ్ తాగేటోళ్ళం. ఆ రోజు ఆరు ఆరున్నర అయినా ఇంకా చాయ్ రాకపోయేసరికి డల్ కూర్చున్నాం అనమాట. ఇంకా చాయ్ వచ్చుడుతోనే హ్యాపీగా ఫీల్ అయినాం. ఇక్కడ మీసాల అంకుల్ వాళ్ళ ఢిల్లీ, సో ఆ అంకుల్ కూడా చాయ్ రాగానే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని, వైఫ్ని అందరిని అయితే లేపిండు. చాయ్ మంచిగా అందరం ఒకటికి రెండు కప్పులు తీసుకొని అయితే తాగినాం అనమాట. ఎందుకంటే క్వాంటిటీ చాలా తక్కువ ఉంటుంది, అసలే చలికాలం, చాయ్ తాగుతా అంటే తాగుబుద్ధి అవుతుంది కాబట్టి చాయ్ తాగినాం. దాని తర్వాత నైట్ డిన్నరు అక్కడ ఒక స్టేషన్ లాగి బాగా ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చిండు అనమాట. ఇంకా దాని తర్వాత కొద్దిసేపు వీళ్ళిద్దరు వండుకున్నారు. ఇంకా స్టేషన్ కూడా దగ్గరకు వచ్చిందని చెప్పేసి నేనైతే నాగర్సోల్ రీచ్ అయ్యేసరికి నైట్ పదకొండు అయింది. యాక్చువల్గా అయితే నైన్ ఓ క్లాక్కి రీచ్ కావాల్సింది, రెండు గంటలు అయితే లేట్ అయింది. ఫోర్ ఫిఫ్టీ ఏఎం అంటే ఫోర్ ఫిఫ్టీ ఏఎంకే స్టార్ట్ అయింది, కానీ రావడం అయితే రెండు గంటలు లేట్ అయ్యి వచ్చిందనమాట. ఇక్కడ అంతా సింగిల్ ట్రాక్ ఉండడం వల్ల అయితే ట్రైన్ చాలా అంటే చాలా స్లోగా అయితే పోయింది. ఇంకా చుట్కీ అయితే ఇక్కడ వాటర్ బాటిల్తోని ఆడుతుంది. మేము ఆ స్టేషన్ దగ్గరకు వచ్చిందని బ్యాగ్స్ అన్ని రెడీగా పెట్టుకున్నాము.
ఎగ్జాక్ట్ ఇప్పుడు టెన్ ఫార్టీ టూ పిఎం అనమాట. నాగర్సోల్లో దిగేసరికి పదొక పదకొండు అయితే అయింది. ఇక్కడ నుంచి మళ్ళీ ట్యాక్సీలో shridi అయితే వెళ్ళాలి. సో ట్రైన్ టైమింగ్స్ యాక్చువల్గా ఇది కరెక్ట్ లేదనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ట్రైన్ ఎక్కినాం, మళ్ళీ నైట్ లెవెన్ ఓ క్లాక్ అయితే నాగర్సోల్లో దిగినాం. సో ఇక్కడ నుంచి shridi మళ్ళీ one one and half hour journey కావచ్చు. సో అక్కడ వెళ్ళి పోయినాక కలుసుకుందాం.
నాగర్సోల్ నుంచి shridi వెళ్ళడానికి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ట్యాక్సీలు అయితే ఉంటాయన్నమాట. నైట్ కాబట్టి ఒక్కరికి టూ హండ్రెడ్ తీసుకున్నారు, మా ఇద్దరికి ఫోర్ హండ్రెడ్ అయింది. డే టైంలో అయితే హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటారనమాట. చూసారు కదా, ఇది మేము shridi లో తీసుకున్న రూమ్. ట్వంటీ ఫోర్ అవర్స్ కి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేశారు. టెంపుల్ కి దగ్గరలో అయితే కాదు, కొంచెం దూరంలోనే కాబట్టి జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే వచ్చింది. టెంపుల్ కి దగ్గరే టూ థౌసండ్ త్రీ థౌసండ్ ఉంది. అందుకే మేమైతే కొంచెం టెంపుల్ కి దూరంలోనే తీసుకొని ఇంకా తెల్లారి లేచి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. యాక్చువల్గా మేమేమనుకున్నామంటే మేము చూసినంత వరకు, అబ్జర్వ్ చేసినంత వరకు చాలా మంది ఉన్నారని అనిపించింది. అందుకే ఎందుకు మార్నింగ్ వెళ్ళడము, మధ్యాహ్నం హారతికి పోదాము, కొంచెం తక్కువ మంది ఉంటారేమో అని అనుకున్నాము. కాకపోతే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఫుల్ పబ్లిక్. అని బ్యాక్ వచ్చినప్పుడు అయితే గింత మంది అయితే లేరు. ఏంటి ఈ ఇయర్ గింత మంది ఉన్నారు అని చెప్పేసి అక్కడ తెలుగు హోటల్ వాళ్ళు ఉన్న వాళ్ళని అడిగితే ఎవ్రీ ఇయర్ డిసెంబర్ అంటే year end కాబట్టి ఇంతే రష్ వస్తారంట, చాలా అంటే చాలా మంది వస్తారట. సో ఈ ఇయర్ కూడా అట్లనే వచ్చిళ్ళు అని చెప్పిళ్ళు అనమాట. మేము ఎప్పుడు డిసెంబర్ ఎండింగ్కి పోలేదు కాబట్టి మేము ఇంతమందిని shridi లో ఎప్పుడు చూడలే. అసలే పబ్లిక్ బాగున్నారు, ఇంకా ఫ్రీ దర్శనం పోతే ఇంకా లేట్ అవుతుంది, చుట్కీ ఉంది కదా అని విఐపి టికెట్ అయితే తీసుకున్నాము. విఐపి టికెట్ కూడా ఒక్కరికి టూ హండ్రెడ్, ఇద్దరికి కలిపి ఫోర్ హండ్రెడ్ అయితే అయింది. అది కూడా చాలా టైం అయితే పట్టింది. చూస్తున్నారు కదా, ఎక్కడ చూసినా చాలా అంటే చాలా క్రౌడ్ అయితే ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ అయితే అమ్ముతున్నారు. ఇది ఒక్క ఫ్లవరే దేవుడి దగ్గర పెట్టడానికి ఉంటుంది అనమాట. లేదంటే పూలదండ కూడా తీసుకోవచ్చు. మేమైతే చెరొకటి ఇది ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రూపీస్ ఇచ్చి అయితే తీసుకున్నాము. సో ఇంకా అయితే దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆబ్వియస్లీ ఏ టెంపుల్లో అయినా ఫోన్ అలా ఉండదు కాబట్టి ఇక్కడ మా రెండు ఫోన్లు అయితే ఫోన్ కౌంటర్లో ఇచ్చేసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనం నుంచి వచ్చిన తర్వాత చుట్కీ బొమ్మ కావాలంటే ఇంకా బొమ్మ అయితే కొనిపించాము. అరౌండ్ త్రీ అవర్స్ పట్టిందనమాట దర్శనానికి. విఐపి పాస్కే సేమ్ మన తిరుపతి లాగానే హాల్స్ వైజ్ కూర్చోబెట్టి ఒక్కొక్క హాల్ మెంబర్స్ని అయితే దర్శనానికి అయితే పంపిస్తున్నారు. క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఇంకా అట్లనే బెటర్ అనమాట. హాల్స్లో కూడా ఏసీ ఉన్నాయి, పిల్లలు తినిపించడానికి స్నాక్, వాష్రూమ్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయన్నమాట. సో అట్లా త్రీ అవర్స్ తర్వాత చక్కగా ఆ బాబాని దర్శనం చేసుకొని ఇంకా సాయి ప్రసాద్ ఆలయంకి అయితే వచ్చాము భోజనం చేయడానికి. సో ఫ్రీ భోజనం కాకుండా ఇట్లా ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ ఉన్నది అని అంటే దానికంటే కొంచెం బెటర్ ఉంటుందని వెళ్ళాము. బట్ మనకు సెట్ అయ్యేది కాదనమాట. అంటే మన సౌత్ ఇండియన్స్ తినే అంత ఫుడ్ కాదు, ఎక్కువ నార్త్ వాళ్ళు అట్లా తింటారేమో. ఏంటంటే మనకు వైట్ రైస్ సాంబార్ అయితే ఓకే, కాకపోతే అక్కడ అట్లా కాదనమాట. బాత్ అండ్ చపాతి ఇంకా వేరే వేరే కర్రీస్ పెట్టారు, చూపిస్తాను చూడండి. దీనికి కూడా చాలా అంటే చాలా లైన్ ఉన్నది. ఆబ్వియస్లా shridi లో పబ్లిక్ ఎక్కడ ఎక్కువ మంది ఉన్నారు అని అంటే ఎక్కడ పోయినా ఎక్కువ మందే ఉంటారు కదా, ఏ లైన్ అయినా. చూస్తున్నారు కదా, చెనా మసాలా, ఇంకా పాపడ్, చపాతి, ఇంకా బాత్ రైస్ పెట్టారనమాట.
ఇవన్నీ మనకు పెద్దగా అలవాటు లేదు కదా, పప్పు లేదా, సాంబార్ లేదా, వైట్ రైస్ లేదా అని అక్కడ అడిగితే ఏది లేదు సార్ గివే ఉన్నాయని చెప్తున్నారు అనమాట. అది కూడా మరాఠీలా, ఆ భాష మనకు అర్థం కాదు. హిందీ ఇంగ్లీష్ అన్న అర్థమవుతుంది కానీ మరాఠీ అర్థం కాదు కదా. వాయిస్ ఓవర్ ఇస్తా అంటే చుట్కీ అట్లా మధ్యలో మధ్యలో డిస్టర్బ్ చేయడం ఆమెకి ఇష్టం అనమాట. అందుకే చుట్కీ నాయిస్లు ఫస్ట్ మధ్యలో మధ్యలో వినబడతాయి. సో ఇంకేదో దొరికిందే తినాలి కదా అని చెప్పేసి ఇంకా తిన్నామంటే తిన్నాము. అంటే టేస్ట్ బాగానే ఉంది, కాకపోతే మనకు కొత్తగా అనిపిస్తుంది అనమాట. నాకు తెలిసి చుట్కీ డిస్టర్బెన్సే కాదు, ఈ వీడియోలో కొంచెం వాయిస్ అయితే డిస్టర్బెన్స్గానే ఉంటుంది. ఎందుకంటే నేను ఒక్క దగ్గర కూర్చొని వాయిస్ ఇవ్వకుండా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి ట్రావెల్ అవుతున్న మూమెంట్లోనే వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను, ఎందుకంటే తొందరగా అప్లోడ్ చేయాలని. So ignore that disturbance.
దర్శనం కంప్లీట్ చేసుకొని రూమ్కి వచ్చేసరికి సిక్స్ అయిపోయింది అనమాట. పన్నెండింటికి అట్లా వెళ్తే దర్శనం అయిపోయేసరికి మూడు అయిపోయింది. విఐపి పాస్ తీసుకున్నా కూడా త్రీ అయిపోయిందంటే ఎంత పబ్లిక్ ఉన్నారో ఇమాజిన్ చేసుకోండి. ఎందుకంటే ఇది వీకెండ్ year end కాబట్టి ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా ఫ్రీ దర్శనానికి ఇంకెంత టైం పట్టిందో. విఐపి పాసే తీసుకున్నాం పబ్లిక్ని చూసి భయపడే. సో అట్లా త్రీ ఓ క్లాక్కి దర్శనం అయిపోయిన తర్వాత సాయిప్రసాద్ ఆలయంకి పోయి భోజనం చేసి వచ్చామన్నమాట. సో అక్కడ కూడా పబ్లిక్ ఆబ్వియస్లీ ఇక్కడ దర్శనానికి ఎక్కువ ఉంటే అక్కడ కూడా పబ్లిక్ ఎక్కువనే ఉన్నారనమాట. ఇంకా సిక్స్ అయింది. చుట్కీ అయితే రా వచ్చే దారిలోనే పడుకుందనమాట. సో అందుకే మేము హోటల్ రూమ్ తీసుకున్నాం కదా, సో అక్కడ బయట కూర్చొని అయితే మాట్లాడుతున్నాం. ఇలా ఉందన్నమాట ఇక్కడ. సో అదనమాట Hyderabad to shirdi వచ్చిన వ్లాగ్ దర్శనం. ఆబ్వియస్లీ టెంపుల్ లోపలికి ఫోన్ అలో ఉండదు కాబట్టి వీడియో టెంపుల్ లోపల అయితే ఏం తీయలే అనమాట. అది ఇవాళ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share, subscribe to my channel. Tata, bye bye.